క్వశ్చన్ ఏంటండి?
మనకు
ఇప్పుడు ఎంపీ ఎవరైతే బాగుంటుంది, నెక్స్ట్ పిఎం ఎవరైతే బాగుంటుంది అని?
మనకు kishan reddy కావాలా, మోడీ కావాలి సార్.
ఎందుకు?
ఎందుకంటే ఒక చిన్న విషయం చెప్తాను కదా.
చెప్పండి.
ఇప్పుడు మనం పావురాలు చూస్తున్నాము. ఒకప్పుడు పావురాలను ఉత్తరాలు పట్టువాడు చేసేది పావురాలు.
ఉండండి సార్.
కానీ పావురాలు గింజలేసిన తర్వాత ఆడి కూడా ఎగరలేకుండా. అట్లాగే కాంగ్రెస్ పార్టీ అన్ని కూడా ఏ ఆ పింఛన్ ఇస్తున్నాం, ఈ పింఛన్ ఇస్తున్నాం, ఆ పథకం పెడుతున్నామని చెప్పి జనాన్ని తొక్కేస్తున్నారు, వాళ్ళు సంపాదిస్తున్నారు. దేశం కోసము, దేశ రక్షణ కోసము, సనాతన ధర్మం కోసము పాటుపడేది, కష్టపడేది మోడీనే. మోడీ బ్యాచే, బీజేపీ.
ఆల్రెడీ రెండు సార్లు రెండు సార్లు గెలిపించారు కదా.
గంట పదం చెప్పగలము. గెలిపించాడు చెప్పండి. ఏ కుంభకోణం చేసినాడనా?
మూడోసారి గెలడానికి గెలదు కదండి.
ఆయన మీద ఏమన్నా ఇంతవరకు ఒక రూపాయి కుంభకోణం బయటపడిందా?
కేటీఆర్ revanth reddy అంటుండు వాళ్ళు అవినీతి చేస్తుర్రు అంటుండు.
మళ్ళీ ఏం చేస్తాం సార్? తెలంగాణ వీరనారి రుద్రమదేవి, తెలంగాణ లిక్కర్ రాని కవిత.
ఎవరు సార్? కేటీఆర్.
ఇంకా మీ కేసీఆర్ గురించి ఇంకా ఏం చెప్పాలి చెప్పండి?
రేవంత్ అంటారు మోడీ ప్రభుత్వం అవినీతి ప్రభుత్వం అంటారు.
అంతే కదా సార్.
మరి వీళ్ళంతా అవినీతి చేశారండి
తెలంగాణ వీరనారి రుద్రమదేవి, తెలంగాణ లిక్కర్ రాని కవితమ్మ. ఇంకా ఏమైనా కావాలా
ఇప్పుడు కరెక్ట్గా వచ్చిన. ఇప్పుడు ఆమె సిబిఐ అరెస్ట్ చేసింది, ఇది అక్రమ అరెస్ట్ అంటారు వీళ్ళు.
సార్? ఒక విషయం చెప్తున్నాను. ఇప్పుడు కవితను అరెస్ట్ చేస్తానికి కారకులు ఎవరు?
కవితను అరెస్ట్ చేయడం తప్పు అంటారు.
మోడీ కాదు, బీజేపీ కాదు. ఈ కేజ్రీవాల్ మీద, కవిత మీద కేసు పెట్టిందా ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు వాళ్ళు కుమ్మక్కయ్యి దీని మీద అపవాదిస్తున్నారు. తెలుసుకోండి ముందు, అది తెలుసుకుంటే తెలుస్తుంది.
కేసీఆర్ అంటుండు ఇది రాజకీయంగా మమ్మల్ని దెబ్బ కొట్టడానికే నా బిడ్డను కేజ్రీవాల్ని అరెస్ట్ చేసిర్రు, ఇది అన్యాయం అంటారు.
ఏం చేస్తారా? ఓ ఓకే సార్, ఓ అన్యాయం రాజకీయం అన్నారు కదా, బీజేపీ ఓకే చేద్దాం, ఈడీ అట్నే అందాం, సిబిఐ అట్నే అందాము. కానీ సుప్రీంకోర్టు, హైకోర్టు లాయర్లు కూడా అటువంటి వాళ్ళేనా? అంటే వాళ్ళ దృష్టిలో అంతే కదా చెప్పండి.
కేసీఆరే కరెక్ట్ అట,
వాళ్ళు లాయర్లు కోర్టు కేసు వచ్చినప్పుడు వాళ్ళు కేసు పెట్టి వాళ్ళు నిజాయితీ నిరూపిస్తున్నారు. కానీ అటప్పుడు వాళ్ళు కూడా బీజేపీ కుమ్మక్కనుకొని అనుకోవాల్సిందే కదా. వీళ్ళు చెప్పే మాటలు మనం చెప్తే అంతే కదా.
అంతేనా?
చెప్పండి, ఆలోచించండి.
ఇప్పుడు కాదన్న ఈడీ అరెస్ట్ చేసింది
అది సుప్రీంకోర్టు కూడా తప్పదా
రోడ్డు చూపెట్టి దళిత బంధు తీసుకున్నాడు, అన్ని తీసుకున్నాడు.
అన్న,
సార్.
కాదన్న ఈడీ అరెస్ట్ చేసింది, మళ్ళీ సిబిఐ అరెస్ట్ చేసుడు అవసరమా? తెలంగాణ బిడ్డ అరెస్ట్ అయితే మీకు సంతోషం ఉందా?
సార్? దానికి తెలంగాణ బిడ్డగా సార్ అన్యాయం చేసింది, అక్రమం చేసింది కాబట్టి అరెస్ట్ చేస్తున్నారు. తెలంగాణ బిడ్డ అయినా నా బిడ్డ అయినా ఒకటే.
మీ బిడ్డనా?
నా బిడ్డ అయినా తప్పు చేస్తే చేయి, అరెస్ట్ చేయి, అంతే. అంతేగాని కేసీఆర్ బిడ్డ అంత మాత్రం పెద్ద పీకేది ఏమైనా ఉందా?
కేసీఆర్ కూతురు తాగునోట్లే తలకాయ పెట్టినోడు కూతురు అరెస్ట్ అయితే ఎవరికి బాధ లేదు. మీ మీ అంతటా మీరు వాకింగ్ జాగింగ్ చేసుకుంటుంటే ఎట్లా?
బాధ ఎందుకు సార్? తప్పు చేసి తప్పు చేసిన వాళ్లకు
మీరు అన్నారు కదా ఒక ముఖ్యమంత్రి కూతుర్ని అరెస్ట్ చేసే బాధ లేదా? మన ఇంట్లోనూ ఒకరు చనిపోతే వాళ్ళు బాధపడుతున్నారా?
వాళ్ళకి ఎందుకు బాధ ఉంటుంది అన్న?
మరి మాకెందుకు బాధ ఉంటుంది?
అర్థమైంది.
కాదు వాళ్ళు పెద్దోళ్ళు కదా, వాళ్ళు పెద్దోళ్ళు అన్న
వాళ్ళకి లేని బాధ మనకెందుకండి? ఎవరికి పెద్దలు ఇప్పుడు కాదండి,
ఎంత పెద్దోళ్ళు, వయసులో పెద్దోళ్ళ, జ్ఞానంలో పెద్దోళ్ళ,
పదవిలో.
అలా కాదండి. ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రి కానీ మినిస్టర్లు కానీ ఎవరి వల్ల ఉన్నారు? ప్రజల వల్ల ముఖ్యమంత్రులు ఎవరా?
అవును, డబ్బులు ఇచ్చి ఓట్లు వేయించుకుంటే మందు పంపిస్తే వేస్తారంటారు కదా.
అంతే కదా, మామూలుగా ఉండేది కదా.
అలా కాదు.
అంతేగా, మీరేం ఫ్రీగా వేస్తారు అంటే జనాలకు అంటారు అన్న.
కాదు కాదు, లేదు ఈ చెప్తలే
ఎవరన్నా
కేసీఆర్ కేసీఆర్
బియ్యానికి పింఛన్లకు వాటికి లోబడి చేస్తున్నారు తప్ప.
ఉండండి, మీరు అనేది జనాలకి మహా అయితే వెయ్యి రూపాయలు, పోనీ పదివేలు ఇస్తారండి. వాళ్ళు ఐదు సంవత్సరాలు పదివేలకి ఎన్ని లక్షల కోట్లు సంపాదిస్తున్నారు? ఎన్ని లక్షల కోట్లు
సరే సార్, ఇప్పుడు అది ఓకే. కవితను అరెస్ట్ చేయడం, సిబిఐ ఈడీ ఆమెను టార్చర్ పెట్టడం కరెక్ట్, ఆమెనే సూత్రధార అని చెప్పి అలా బ్యానర్ ఐటమ్ అన్ని
సార్
మీ
పేపర్లు రాసింది, ఆమె పేరు ప్రతిష్టలు దెబ్బతీసినట్టు అనిపించట్లేదా?
వాళ్ళు అన్ని సార్ డిపార్ట్మెంట్ అన్ని కూడా పర్ఫెక్ట్గా అన్ని కరెక్ట్ ఉంటేనే అరెస్ట్ చేస్తున్నారు, కోర్టు తీసుకెళ్లారు. కోర్టు కూడా ఓకే అన్నదంటే ఏం తప్పు చేసిందని అర్థం లెక్క.
కవిత కూతురు నిప్పు అంటుండు కదా కేసీఆర్ కూతురు, కడిగిన ముత్యం లాగా వస్తా నిప్పు అంటుండు, నిప్పుకు చెదలే పట్టదులే అని ఒక పాట కూడా రాపించుకుంది కవిత
ఆనండి. ఇప్పుడు ప్రభుత్వ సార్ ప్రభుత్వ ఉద్యోగ అలా కాదు
ఎంత
తెలుసా?
సార్
కాదు,
రాసినా సార్
గురుగారు, కాదండి ప్రభుత్వ ఉద్యోగ
ఎలక్టోరల్ బాండ్లో మరి ఏమైందన్న? ఇదే బీజేపీ ఎలక్టోరల్ బాండ్స్ కేసులో అదే
అదే
ఏంటి గురుగారు, ప్రభుత్వ ఉద్యోగస్తుడు పది పైసలు తీసుకుంటే లంచం.
సుప్రీంకోర్టు తీర్పిచ్చిందిగా, ఎందుకు అరెస్ట్ చేయట్లేదు?
ప్రభుత్వ ఉద్యోగస్తుడు పది పైసలు తీసుకుంటే ఏసీబీ వాళ్ళు వచ్చి నువ్వు పది ఉండు అందరూ రేట్ చేసి లోపల వేస్తారు.
అందరు రైడ్ చేస్తారు.
వీళ్ళు తీసుకుంటే బహుమత.
ఇప్పుడు కవిత మంచిదా అవినీతి చేసింది అనుకుంటారా?
మేము అవినీతి చేసిందని అనుకుంటున్నాం సార్, అంతే.
అంతే. సరే, ఇప్పుడు ఫైనల్గా సికింద్రాబాద్ ఓటర్లకు ఏం చెప్తారు అసలు, మరి ఏం చెప్పాలనుకుంటారు?
మేము దేశ రక్షణ బాగుండాలా, దేశ ప్రజలు బాగుండాలంటే ఒక సికింద్రాబాదే కాదు, మొత్తం ఇండియా మొత్తంగా బీజేపీ రావాలా, మోడీ రావాలా, అంతే సార్.
బా, మోడీ అంటే మీకు ఎందుకు అంత ఇష్టం ఒక్కటి చెప్పండి.
ఇంకా ఇంకా తిరగలేదు సార్. పదహైదు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసినాడు, పది సంవత్సరాలు ప్రధానమంత్రి చేసినాడు, ఇంతవరకు ఒక్క రూపాయి తీసుకున్నాడు అవినీతి అనేది ఆయన మీద ఒక నింద లేదు.
కేటీఆర్ రేవంత్ అంటారు అది అవినీతి ప్రభుత్వాలని.
వాళ్ళ మీద ఉన్నాయి కదా, ఇప్పుడు మన స్కామ్ బయటపడింది కదా, టెలిఫోన్ స్కామ్ కూడా బయటపడింది కదా, కానీ అన్ని బయటకు వస్తున్నాయి
అంతేలే.
ఆయన తాలూకా ఆస్తులు బయట పెట్టాడు కదా, నా దగ్గర
కదా.
సరే, మీరు మీకు ఇష్టం ఉన్నట్టు మీరు చెప్పండి సరే.
పది కోట్ల ఆస్తులు ఉన్నాయి.